Hi, hello, అందరికీ నమస్తే. This is Deepti. Welcome to my channel Deepu Bhaskara Vlogs. నేను ఈరోజు మీకు చూపించబోయే healthy and tasty recipe dry fruits laddu. ఇది మనం పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టచ్చు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం రండి. 1 కప్ బాదం, 1 కప్ పిస్తా, 1 cup cashew, half cup pumpkin seeds and 25 to 30 dates. ఇక్కడ మనం తీసుకున్న బాదం, పిస్తా, క్యాష్యూస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మనం సీడ్స్ తీసిన డేట్స్ని మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా మనం చిన్న పీసెస్ కట్ చేసుకున్న బాదంని 10 నిమిషాల పాటు నేతిలో వేయించుకోవాలి. బాదం కొంచెం వేగిన తర్వాత ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పిస్తాని వేసుకొని వేయించుకోవాలి. బాదం, పిస్తా కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం చిన్న పీసెస్గా కట్ చేసుకున్న క్యాష్యూస్ని కూడా నేతిలో వేసుకొని వేయించుకోవాలి. బాదం, పిస్తా, క్యాష్యూస్ వేగిన తర్వాత పంప్కిన్ సీడ్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై నట్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న డేట్స్ని నేతిలో వేసి వేయించుకోవాలి. డేట్స్ మిక్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై నట్స్ అన్నీ వేసుకొని ఆ డ్రై మిక్స్లోకి వేసుకొని కలుపుకోవాలి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి.
నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మిక్స్లో 3 టేబుల్ స్పూన్స్ గ్రేటెడ్ కోకోనట్ని వేసుకున్నాను. నచ్చితే వేసుకోవచ్చు, ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ మిక్స్ అంతా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్ మిక్స్ చల్లారిన తర్వాత లడ్డూలాగా చుట్టుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. Thanks for watching the video. Please do like, share and subscribe my channel.